మమ్మేలు జనని సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, మమ్మేలు జనని సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. ఆదరించి అభయములొసగి అభయములొసగి మా బ్రతుకే ఒక విజయదశమిగా విజయదశమిగా ఆదరించి నీవభయములొసగి మా బ్రతుకే ఒక విజయదశమిగా అమృత వీక్షణ ప్రసరించితివా, అమృత వీక్షణ ప్రసరించితివా, పొంగి పొరలుగా కలల కలిమిగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, మమ్మేలు జనని సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. తలచిన చాలు తలపున నిలచి తలపున నిలచి కనకధారలు ఇలలో కురిసి ఇలలో కురిసి తలచిన చాలు తలపున నిలచి కనకధారలు ఇలలో కురిసి ఐదవతనము ముదమున ఇచ్చి ఐదవతనము ముదమున ఇచ్చి అతివల మనసున నిలచిన తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, మమ్మేలు జనని సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య కళ్యాణం పచ్చ తోరణం పచ్చ తోరణం నీ దయలో నా సిరులా తరళం సిరులా తరళం నిత్య కళ్యాణం పచ్చ తోరణం నీ దయలో నా సిరులా తరళం శ్రీ మహాలక్ష్మి నీ శుభ శ్రీ మహాలక్ష్మి నీ శుభ స్మరణం సిరి సంపదల తొణకుల గృహము సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, మమ్మేలు జనని సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
పసుపు కుంకుమ పువ్వులు గాజులు, పువ్వులు గాజులు, అతివలకిచ్చే తొలి ముత్తైదువ, తొలి ముత్తైదువ. పసుపు కుంకుమ పువ్వులు గాజులు, అతివలకిచ్చే తొలి ముత్తైదువ. దీర్ఘ సుమంగళి వరముల దీర్ఘ సుమంగళి వరముల లక్ష్మీదేవి కరుణను చూపవి. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, మమ్మేలు జనని సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, మమ్మేలు జనని సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, మమ్మేలు జనని సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, మమ్మేలు జనని సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. ఆదరించి నీవభయములొసగి.
అందమంతా రమణీయం, చూస్తుంటే కమనీయం. కంచి నుంచి వచ్చిన వరము నీవు, లక్ష్మి నీవు, వరమహాలక్ష్మి నీవు.
ఏ శుభకార్యానికైనా శుభారంభం.
Kanchipuram Varamahalakshmi Silks, Bavulamma Temple Road, Bhimavaram, KN Plaza, APSRTC bus stand exit gate, Tadepalligudem.
Ramalakshmi గారు, మీ ఇంటి వరలక్ష్మి వ్రతం పూజకి బీసీఎన్ ఇన్వైట్ చేసినందుకు thank you so much అండి. మీకు బీసీఎన్ తరపు నుంచి ఒక అందమైన పట్టు చీర. ఎలా ఉందండి? బాగుందా? నచ్చిందా? చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, నాకు నచ్చింది. తీసుకోండి. తీసుకోండి అంట, ఎందుకంటే మేము ఇవ్వడానికి వచ్చామండి మీకు. ఈ శారీతో పాటు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్ వారి తరపు నుంచి 2000 రూపాయలు గిఫ్ట్ వచ్చారండి. సో ఈ ప్రోగ్రామ్ ని మనకి స్పాన్సర్ చేసిన వారు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్. కంచిపట్టు చీరల్ని కంచి ధరలకే, అత్యంత తక్కువ ధరలకే నాణ్యమైన చీరలు అందిస్తుంది మన కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్. వీరి యొక్క ప్రత్యేకత PQR అంటే ప్రైస్, క్వాలిటీ, రేంజ్. కాంచీపురంలోని తమ సొంత మగ్గాలపై నేసిన ఒరిజినల్ కంచిపట్టు చీరలు మన కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్ లోనే లభిస్తాయి. ఇక్కడ 600 రూపాయల నుంచి 3 లక్షల రూపాయల వరకు అన్ని రేంజెస్ గల వారికి శారీస్ అందుబాటులో ఉన్నాయి. కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్ ఇప్పుడు భీమవరం మాత్రమే కాదు, తాడేపల్లిగూడెంలో కూడా కొత్త స్టోర్ అయితే ఓపెన్ అయింది. దగ్గరలో ఉన్న వాళ్ళు తప్పకుండా విజిట్ అవ్వండి. సో ఇదండి ఈనాటి శ్రావణలక్ష్మి ఎపిసోడ్. మరో కొత్త ఎపిసోడ్తో రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.